అన్ని బురద కాలం అదైనాం. ఇప్పుడు బండ్లు పోతానాయి, బండ్లకి వెళ్ళిపోతాను, మనుషులు నడతలేము, వెనకటోలే
ముసలోళ్ళ ముడిగలో వెళ్ళిపోతాను,
వెళ్ళిపోతాను.
మేము చేయమంటేనే చేసిర్రు.
చేయి వెంటనే చేసిర్రు,
మేము చేయమంటేనే చేసిర్రు. మా భూమి పోతేనే చేసిర్రు.
కట్టె పట్టుకొని ఆనుకొని పోతాను మేము. ఇప్పుడు అది బాపు మమ్మల్ని ఏం జడగొట్టలే, మాకు రోడ్లు సౌలత్ చేసిండు, మేము పోతాను.
నడవలేకుంటే
మమ్మల్ని ఏం జడగొట్టలేదు బిడ్డ, మాకు రోడ్లు మాత్రం చేసిండు, కరెంటు పెట్టిండు.
ఇటు అటు వైర్లు ఉండి ఇంట్లోకి వెళ్ళి బండి పోతే ఇటు చంపేది, ఇటు చంపేది, ఆ ఇటు చంపేది, అటు చంపేది.
ఎంటికలన్నీ ఊసిపోయేది లేకుండా ఆ లేకుండా కంప
ఎడ్ల బండి ఇప్పుడు బైకులు పోతాయి, బండ్లు పోతారు, ముసలోళ్ళు ముడిగోళ్ళు అందరూ పోతారు.
పీన్గా పోతే పీనుగా ఎత్తుకుంటే ఇటే బొర్రె పడే పీనిగే బొర్ర పడే.
ఆ మేము చేయమంటేనే చేసిండు.
ఆయన బాగా చేసిండు ఊరుకు సౌలత్. కానీ ఇప్పుడు మరిగా మంచిగానైతే ఆ గొడ్డు ఎద్దు దిగబడకుండా పోతాను వస్తాను. మా ముసలోళ్ళం అయితే ఆనుకొని మంచిగా నడుస్తాను.
మమ్మల్ని ఎవ్వరు బెదిరియలేదు, మమ్మల్ని ఎవ్వరు చేయలేదు. మా భూములు మేమే ఇచ్చినాం.
ఎవరు చేయలే, పట్ట భూములే
మాకు రోడ్డు కావాలన్నాం, పట్టా భూములే. మమ్మల్ని అధికారంగా ఖరాబ్ చేసింది ఏం లేదు. మాకు రోడ్డు కావాలన్నాం, రోడ్డు ఇచ్చిండ్రు, రోడ్డు పెట్టిండు, చేసిండు సారు. అనవసరమైన నిందల మీద పెట్టి అట్లా మోసాలు చేసడం అనేది లేదు. ఇక్కడి నుంచి అక్కడి వరకు పట్టా భూములన్నీ మేము అందరం కావాలని ఇచ్చినాం, కావాలనే రోడ్డు తెచ్చుకున్నాం, తెచ్చి పెట్టింది హరిబాబు.
అంతే మరి, మన భూమి పోతే మనకు రోడ్డు మంచిగా కావాలని.
అది ముచ్చట చెప్పండి.
ఇచ్చినాం, దారి చేసుకున్నాం.
చేయి వెంటనే చేసిండు.
వెంటనే చేసాం.
సార్ పోయి రోడ్డు మాది ఇక్కడికి వెళ్ళి అక్కడికి ఇరవై గుంటల పొడుగుల ఐదు గుంటల భూమి నాకు పోయింది. ఐదు గుంటల భూమి పోయినా మంచిదే కానీ మాకు బాట ఖచ్చితంగా ఉండాలి ఉండాలి నాయన ఉండాలి నాయన అని అడిగినాం. హరిబాబును హరిబాబును అడిగినాం నాయన అని అడుగుతా, సరే పోతే మరి నీకు ఇంత పొడుగు పోతుంది కదా బాబు అంటే పోయినా మంచిదే బిడ్డ అన్న. బాట పొంటికి ఇన్ని సరదాకా నాదే ఉన్నది గుడ్డం, నాది పోయింది ఖచ్చితంగా. అన్న నా గుడ్డం కానీ అవసరం బొమ్మ ఉంటే ఆ బొమ్మతో ఒక ఎనిమిది రోజులు వదిలిపెట్టుకున్నాం. ఆయన అంతా కొడితే రెండు పగ్గాల పొడుగు పోలే, ఆయన ఆపిండు.
ఆయన ఆపినా కానీ మనం ఆగినావా?
అది ఆపినా కానీ ఎనిమిది రోజులు ఆపినాక కూడా అట్లా బరాబరి పెట్టినాం, తీసినాం.
ఇప్పుడు మరి ఆయన చేసింది తప్ప రైటా? మన భూములు పోయినాయా?
ఆయన భూములు ఆయన ఏం తప్పు చేయలే హరిబాబు.
ఒక చీర పొడుగు లేదు బొమ్మ అని చెప్పు.
ఆయన అంతా కొడితే రెండు పగ్గాల పొడుగు కూడా లేదు, రెండు పగ్గాల పొడుగు లేకుండా ఆయన ఆపిండు. ఆపినా కానీ అవసరం లేదు మేము హరిబాబు హరిబాబు ఈ రాంబాబా ఇది అది అవసరంలో పడాలి ఆపిండు బొమ్మ.
ఎవరు ఆపారు?
ఆపితే హరిబాబు అది మీ ఒక్కదే ఆగుతుందా ఖచ్చితంగా కానీ ఎనిమిది రోజులు మేము అందరం వచ్చి సంతకాలు పెట్టినాక ఆయన కూడా అప్పుడు వదిలిపెట్టాడు, అంత తీసి పెట్టిండు బరాబర్.
అంత తీసి పెట్టిండు.
అదే హరిబాబు ఏం తప్పు చేయలే, మేము అందరికి న్యాయం చేసిన మనిషే హరిబాబు.
మాకు రైతులం అందరం కలిసి మాకు రోడ్డు కావాలని అడిగితే రోడ్డు తెచ్చిండు. రోడ్డు తెచ్చిన తర్వాత మాకు రొర్రె కానించల్లి ముగ్గు పోసుకుంటా రెండు రోజులు తిప్పలు పడ్డాం. తిప్పలు పడితే ఫస్ట్ రోడ్డు ఆగాలి, అంత పెద్ద రోడ్ వద్దంటే అరవై ఫీట్ల రోడ్ వద్దంటే యాభై ఫీట్ల రోడ్ అయినా కావాలన్నాం. వచ్చినాక అక్కడి నుంచి మనిషికి పది గుంటలు ఇరవై గుంటల భూమి పోయి.
మాకు రోడ్డు కావాలని హరిబాబు దగ్గర పోయినా, ఎవ్వరి దగ్గర పోయినా ఎవ్వరు చేయలే. హరిబాబు అన్నాడు అంటే, మామ నువ్వు ఒక్కనివి అయితే కాదు, మీ రైతులంతా రారి, మీ రైతులంతా వచ్చినాక మీ రైతులంతా వచ్చినాక మీరు సంతకం పెట్టుర్రి, నేను రోడ్డు తీపిస్తా అన్నాడు.
ఉమ్,
అన్నాక మా రైతులమంతా కూడి అందరం మాడి చెట్టు కాడ అక్కడ కూడి సంతకాలు పెట్టించి రోడ్డు పెట్టిస్తే అరవై అరవై ఫీట్లు పెట్టు అన్న.
ఉమ్, ఉమ్,
అరవై ఫీట్లు అయితే అందరు తీసాను మామ అన్నాడు.
ఉమ్,
యాభై ఫీట్లు పెట్టిండు.
ఉమ్,
యాభై ఫీట్లు పెట్టినాక పోయేదే మా భూమి ఎక్కువ, ఎవ్వరిది పోతలేదు.
ఉమ్, ఉమ్,
నువ్వు అరవై ఫీట్లు పెట్టు, రోడ్డు మంచిగా ఉండాలి మాకు, నువ్వు చేసినందుకు మంచిగా అందం ఉండాలి రోడ్డు, ఎవరు చూసినా మెచ్చుకోవాలి అని చెప్పిన.
ఉమ్,
చెప్తే పెట్టిండు, యాభై ఫీట్లు పెట్టిండు.
ఉమ్,
యాభై ఫీట్లు పెడితే ఇక ఇదంతా అయింది. అయినాక ఇలా పోయే భూమి ఒక బొమ్మరెడ్డిలో ఎక్కువ పోతుంది, కంచర్ రవిది ఎక్కువ పోతుంది, మాది ఎక్కువ పోతుంది,
ఉమ్, ఉమ్, ఉమ్.
మన వడ్ల రవిది, మన మన బండ సల్ల రవిది ఎక్కువ పోతుంది.
సోలార్.
పోని అని మేము నిలబడి సంతకాలు పెట్టినాం.
ఉమ్,
ఇరవై గుంటల భూమి కూడా బండ రాయమాలు కూడా సంతకం పెట్టిండు.
ఉమ్,
ఇరవై గుంటల భూమిలో మొత్తం చేనుపడి పోతా అంటే కూడా అట్లా కూడా ఒప్పుకొని మేము రోడ్డు పెట్టించుకున్నాం.
ఉమ్,
ఇది మేము చేసింది. హరిబాబు ఏమైనా అన్యాయం చేయలే, మాకు మంచి మేలే చేసిండు.
ఉమ్.
కానీ
రోడ్ ఇట్లనే ఉండే అప్పుడు? ఇట్లా ఇది ఇదే తారీఖు ఉండేనా రోడ్డు?
రోడ్డు ఇట్లెక్కడిది, మొఖాలు మాటి బుధరలు దిగవాడి పోతా అంటే మా బాధకే మేము చెప్పుకుంటే ఇట్లా చేసిండు.
ఇంత పెద్దగా ఉండేనా? ఉమ్, ఉమ్. మరి ఇది ఇట్లా కేసు పెట్టుడు కరెక్ట్? ఇప్పుడు ఆయన పెట్టిన దానికి భూమి ఉన్నదా? ఆయన జామాయిలి అని నా ఆక్రమించిండు అని కేసు పెట్టిండు కదా అనిల్ కుమార్. ఇప్పుడు అది మరి అది ఎంతవరకు కరెక్ట్?
అది పాత బాటే, అక్కడికి జనగామని కాడికి వెళ్తుంది పాత బాటే అది.
ఆ, ఆ,
వెనకటి నుంచి గొడ్ల రత్త, గొడ్ల రత్త అది, గొడ్ల రత్త వెనకటి సంది గొడ్ల రత్తకు తీసిండు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
వాడు చెట్టు పోలే గిట్టు పోలే పాత రత్తకే తీసిండు.
ఉమ్,
అందరికి చేనులకే న్యాయం చేసిండు తప్ప ఎవరికి అన్యాయం చేయలే.
ఉమ్.